మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి.
హలో అండి, ఇక్కడ నేనేం చేస్తున్నానంటే నేను మా అమ్మాయి అయితే ఇల్లు అయితే సర్దుకొస్తున్నామండి.
చేస్తారు. అక్కడేమో క్యాట్స్, డాగ్స్ ఇలాంటి స్ట్రీట్ అంటే స్ట్రీట్ పెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వెళ్ళి ఫుడ్ కోసం దాంట్లో తల పెట్టేస్తాయి కదా, అప్పుడు వాటికి గుచ్చుకొని అవి చచ్చిపోతున్నాయి. అందుకనే ఇలా చేయాలని నేను షార్ట్స్లో చూసా.
ఇంకా బయట నుంచి అయితే సాంబార్ తెప్పించుకున్నామండి. సాంబార్ బాగుండిద్ది మా ఇంటికాడ.
ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్
రే రే హో
ఫ్రెండ్స్, కరెంట్ పోయినప్పుడు మా అక్కయ్యకి కాన్ రాదు కెమెరాలో, ఎందుకో తెలియదు.
వాళ్ళైతే
మా అమ్మ నేను ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు వీడియో తీసింది, సరిగ్గా సరిగ్గా రాలని.
కట్ చేసి మళ్ళీ మళ్ళీ తీస్తున్నానండి. నా జుట్టు ఇలా వచ్చేసింది. చేయాలి అనుకుంటున్నానంటే చేయండి అక్క మేము చూస్తామన్నారు. నేను ఇది కొంచెం పని అయిపోతే తర్వాత చేద్దాంలే. చూసారు కదా, దొండకాయలు పావు కిలో అన్నీ పోయినాయి, పావు కిలో అన్నీ ఉన్నాయి. గంట పట్టిందండి నాకు కట్ చేయటానికే. ఇప్పుడు
మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి.
హలో అండి, ఇక్కడ నేనేం చేస్తున్నానంటే నేను మా అమ్మాయి అయితే ఇల్లు అయితే సర్దుకొస్తున్నామండి. ఇక్కడ మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఇంకా ఫ్యాన్ సౌండ్కి వాయిస్ సరిగా రావట్లేదు, అందుకోసం ఇంకా నేను అక్కడ ఆపేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఇంట్లో పని అయితే చేస్తున్నామండి. పండుగ ఉంది మాది, బక్రీద్ పండుగ, అందరికీ తెలిసిందే కదండి. ఏడో తారీఖు ఏమో ఉంది. ఇంకా పండుగ ఉంది కాబట్టి నేను కొంచెం పనులు అయితే చేసుకుంటున్నాను. పై పైన బూజులు అయితే దులుపుతున్నాను. అంటే అంతగా బూజు అయితే ఏమీ లేదు. నేను అప్పుడప్పుడు నాకు ఏమన్నా కనపడుతుంటే బూజు దులుపుతూనే ఉంటానండి. ఇంకా అంటే ఈ నలభై రోజులు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా నాకు ఏ పని చేయటానికి అవ్వలేదు. ఇంకా తప్పదు, పండుగ ఉంది కదా అనేసి ఇంకా బూజులు అయితే నేను మా అమ్మాయి అయితే దులుపుతున్నాము. ఇక్కడ మా ఫ్రేమ్ అయితే పగిలిందండి, అంటే అద్దం పగిలిపోయింది. ఇంకా అద్దం అయితే మా అమ్మాయి తీస్తుంది. ఏం చేస్తున్నావు అమ్మాయి?
నేనేం చేస్తున్నా అంటే అక్కడ అది ఫ్రేమ్ పగిలిపోయింది కదా, దాని గ్లాసెస్ తీసి ఒక అలాగుంది కదా ఒక బ్యాగ్లో వేసి దాన్ని ఒక క్లాత్లో చుట్టి కవర్లో వేస్తున్నా.
ఎందుకు?
ఎందుకంటే డస్ట్బిన్లో వేసేస్తే డైరెక్ట్గా అక్కడ పెద్ద చెత్త ఎత్తే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళి పెద్ద డస్ట్బిన్లో వేసేస్తారు. అక్కడేమో క్యాట్స్, డాగ్స్ ఇలాంటి స్ట్రీట్ అంటే స్ట్రీట్ పెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వెళ్ళి ఫుడ్ కోసం దాంట్లో తల పెట్టేస్తాయి కదా, అప్పుడు వాటికి గుచ్చుకొని అవి చచ్చిపోతున్నాయి. అందుకనే ఇలా చేయాలని నేను షార్ట్స్లో చూసా, ఇంక నేను అలానే చేస్తున్నా.
మా అమ్మాయి నేనైతే అలా చేయనండి, నేను తీసుకెళ్ళి పడేయమంటే ఏంది ఇలా చేస్తున్నావు, ఇంత ఇదిగా చేస్తున్నావు ఏంటి అంటే అప్పుడు చెప్పింది. నాకంత ఆలోచన అయితే రాలేదు. ఇంకా నాలాగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. మీరు కూడా ఏమన్నా గ్లాసు ఏమన్నా పగిలితే ఇలాగే క్లాత్లో చుట్టే చుట్టి వేయండి. ఏంటంటే వాళ్ళు చూసుకోకుండా చేయి పెట్టినా వాళ్ళకి తెగుతాయి. వాళ్ళు అంటే చెత్త తీస్తారు కదండి, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఇంకా వాళ్ళు కూడా తెలియకుండా చేతులు పెడితే పాపం వాళ్ళకు కూడా తెగుతాయి కదండి. ఇంకా ఇలా మా అమ్మాయి అయితే ఇలా చేస్తుంది. నేను ఇప్పుడు నుంచి ఏమన్నా పగిలితే ఇలాగే ఒక క్లాత్లో అయితే పెడతానండి, పెట్టి పడేస్తాను. ఇంకా బయట నుంచి అయితే సాంబార్ తెప్పించుకున్నామండి. సాంబార్ బాగుండిద్ది మా ఇంటికాడ,
ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్.
జాత రే రే హో ఏ
సాంబార్ అయితే బాగుండిద్ది. వాళ్ళ సాంబార్ తెప్పించాను. ఎందుకు అంటే ఆగండి, ఇక్కడ బెండకాయ తెచ్చాడు, దొండకాయ తెచ్చాడు, చూద్దాం.
బెండకాయ, దొండకాయ.
దొండకాయ
దొండకాయ తీసుకొచ్చాడు. ఇలా బాగోదు నాకు, మెత్తగా ఉంటే బాగోదు. దొండకాయలు అయితే ఇరవై రూపాయలది పార్సల్, సాంబార్ ముప్పై రూపాయలది. ఈ బూజులో అయితే దులుపుతున్నాం కదా, ఇంకా మనం అసలు కన్నొక బాలి ఏడిపిస్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్ని. బూజులు అయితే దులుపుకుంటా ఇంకా వంట పని అయితే ఏం చేయలేదండి. అన్నం ఒకటి వండుకున్నాము, ఎందుకు మళ్ళీ లేట్ అయిపోతా ఉండిద్ది. ఈ పనులు వంట గింట చేసుకుంటా ఉంటే పనులు అయితే అవ్వవు. అందుకని సాంబార్ బయట నుంచి తెప్పించుకున్నాం. పట్టు
तू दिखना नहीं क्या?
पूछ ले भाई, क्या नहीं उन्हें
జోక్ చేసా జనా.
मैं जोक रे.
ఏడిపిస్తా ఉంటారు వీళ్ళు గొడవ ఏమో, నేను ఏడుస్తాను ఇంట్లో. మామిడికాయ పెరుగు.
ఫ్రెండ్స్, కరెంట్ పోయినప్పుడు మా అక్కయ్యకి కాన్ రాదు కెమెరాలో, ఎందుకో తెలియదు.
మీరు కామెంట్ చేయండి, మా అబ్బాయి బాగుంటాడా, కలర్ కొంచెం తక్కువ ఉన్నా మా అమ్మాయి బాగుండిద్దో కామెంట్ చేయండి.
అసలు వాడు ఏం తెల్లగున్నాడు, నల్ల కాకి నన్ను అంటాడు.
కరెంట్ పోతే ఆమె ఏం కాదు కాదు.
అది బస్సు ఓవర్ యాక్టింగ్ అన్నొక్కో, ఆ వంట నల్లగా
ఉనే మై హమే
మొన్న లేదు ఒకసారి మొన్న లేదు ఒకసారి కరెంట్ పోయింది, వీడియో తీయమంది, తీస్తున్నా.
ఉందంట కావాలని ఇలా అంటా ఉంటాడు.
నాకు
స్నాక్స్ తింటుంది, తినేసింది, అయిపోయింది తింటాం. వాళ్ళైతే
మా అమ్మ నేను ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు వీడియో తీసింది, సరిగ్గా సరిగ్గా రాలా అన్ని
కట్ చేసి మళ్ళీ మళ్ళీ తీస్తున్నానండి. నా జుట్టు ఇలా వచ్చేసింది పిచ్చిదానిలాగా. పొద్దున వేసుకున్నాను, ఎన్నిసార్లు వేసుకున్నా జడ అలాగే వచ్చేస్తూ ఉండేది. ఎంటుకలు చిన్న చిన్న ఎంటుకలు ఉంటాయి కాబట్టి బాగాలేదని ఫేస్ మళ్ళీ ఆపేసి మళ్ళీ వీడియో తీస్తున్నాను. మా అమ్మాయి నా లేస్ ప్యాకెట్ కూడా అయిపోయిందని, అందులో ఉండేది పదే పది ఉంటాయేమో, అందు అంతకంటే ఎక్కువ ఉండవు పది రూపాయలు లేస్ ప్యాకెట్లో. పని అంతా అయిపోయిందండి. అంతా అయితే ఏమీ అవ్వలేదు, హాల్లో పని అయితే అయిపోయింది. బూజులు అయితే దులపటము, కబోర్డ్లు అయితే సర్దుకుంటాము.
బెడ్రూమ్లో పని కూడా అయిపోయింది. ఇంకా వంటగది పని రేపు చేద్దామండి. ఇవాళ అలసిపోయింది మా అమ్మాయి ఇంకా హాల్లో పని చేసేసరికి. రేపైతే వంటగది పని చేసేస్తానండి, అయిపోయింది. ఇంకా ఒక రోజు అయితే బెడ్షీట్లు వేసేస్తాను. హోమ్ టూర్ చేయాలి ఒక ఒకరు కామెంట్ చేశారు మా వీడియో చూసేవాళ్ళు. నేను అప్పుడు హోమ్ టూర్ చేయాలి అనుకుంటున్నానంటే చేయండి అక్క మేము చూస్తామన్నారు. నేను ఇది కొంచెం పని అయిపోతే తర్వాత చేద్దాంలే, ఈ పిల్లలు సెలవులతో నలభై రోజులు ఇంట్లోనే ఉన్నారు కదా, నలభై రోజులు నేను ఏ పని అయితే చేయలేదు. లేదంటే అప్పుడప్పుడైనా కొంచెం కబోర్డ్లు అయితే ఉతుక్కుంటూ ఉంటాను. పిల్లలు ఉంటే నాకు ఏ పని కూడా అవ్వదండి. దానికోసం ఇంకా నేను పని జోలికి వెళ్ళను. పై పని పనులు వండుకుంటాం తింటాం అంతవరకే. కానీ నాకేందో పిల్లలు ఉంటే చిరాకు అనిపిస్తూ ఉంటుంది ఇంట్లో ఏమైనా పని చేసుకోవాలంటే. ఇంకా అలా వదిలేసాను. ఇంకా రెండు రోజులు అయితే పని అయిపోయింది. ఆ తర్వాత అయితే హోమ్ టూర్ అయితే చేస్తానండి. వాళ్ళైతే ఫ్యాన్లు కూడా వానికిచ్చేసాము, కనపడుతుందా? రెండు ఫ్యాన్లు కూడా ఇదిగోండి, రెండు ఫ్యాన్లు కూడా తీపిచ్చేసి మా ఫ్యాన్లు అయితే బిగించాము. మేము ఇంట్లో వచ్చినప్పుడు ఈ ఇల్లు గల్లాల ఫ్యాన్లు ఉండేవి. ఇంకా అది ఫ్యాన్లోంచి ఐలు కారుతుంది, ఇలాగా ఐలు వస్తే కారుతుంది. ఇక్కడ చూడండి కనపడుతుంది, అదిగోండి చిందుల్లాగా ఇలాగా కారుతుంది. అయితే పాపం వాళ్ళు మేము వచ్చినప్పుడే రంగులు వేయించారు. ఇంకా ఫ్యాన్ రిపేర్ ఉంది కదా అనేసి ఇంకా ఫ్యాన్లు తీపిచ్చేసి మా ఫ్యాన్లు అయితే బిగించుకున్నాము. మళ్ళీ మా ఫ్యాన్లు కూడా పాడైపోతాయి కదా వాడకపోతే అనేసి హోమ్ టూర్ అయితే చేస్తానండి. పనంతా అయిపోయినాక, రేపు కాదులేండి ఎల్లుండు అవతల రోజైనా చేస్తాను. మా వీడియో చూసేవాళ్ళు కామెంట్ పెట్టారు మాకు, అంటే నేను అడిగానండి హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను అంటే చేయండి అక్క మేము చూస్తామనేసి. వాళ్ళ కోసమైనా హోమ్ టూర్ అయితే చేస్తానండి. ఇంకా మా అమ్మాయి దొండకాయలు తెచ్చింది. మధ్యాహ్నం అయితే ఏదో ఒకటి వేసుకుని తినేసాం. ఇప్పుడు వంట దొండకాయ ఫ్రై చేయమంది. కేజీలు అయ్యి కేజీ తెప్పించాను దొండకాయలు, ఎందుకంటే దాంట్లో సగం పండిపోతాయి కదా, ఆ దొండకాయలు కట్ చేయటం వేపటం చాలా టైం పట్టింది. ఎనిమిది అయిద్దేమో కూర చేసేసరికి. చూసారు కదా దొండకాయలు పావు కిలోకి అన్నీ పోయినాయి, పావు కిలో అన్నీ ఉన్నాయి. గంట పట్టిందండి నాకు కట్ చేయటానికే. ఇప్పుడు ఫ్రై చేయటానికి ఒక గంట పట్టిద్దేమో. చూసారు కదండి కూర ఎంత అయిందో. కేజీ దొండకాయలు తెప్పిస్తే అందులో పావు కిలో దొండకాయలు అయితే పోయినాయి, పండిపోయినాయి. ఇంకా ముప్పావు కిలో దొండకాయలు ఫ్రై చేస్తే ఇంత అయింది కూర. ఇంకా నేనైతే అన్నం తినేసానండి. ఇంకా పిల్లలైతే తినలేదు, స్నానాలు చేస్తున్నారు. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.